శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? మార్నింగ్ టైం కదా, బిజీగా ఉంటారు. ఇవాళ మండే, ఇవాళ నుంచి ఇంకా పిల్లలు, చిన్నపిల్లలు, కాలేజీ పిల్లలు ఉన్న వాళ్ళకి కాలేజెస్ అన్నీ ఉంటాయి కదా, లంచ్ బాక్సులు, టిఫిన్స్ హడావిడిలో ఉంటారు కదా. అయితే నిన్న నా బాధ, సొంత బాధలు చెప్పుకోకూడదా అన్నదానికి మీరందరూ చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఎవరో అన్న మాటలు పట్టించుకోవద్దు మీరు అని చెప్పండి అని చెప్పి చాలా చాలా బాగా చాలామంది చాలా బాగా చెప్పారు. అయితే నేను ఎందుకు మీతో ఆ మాట చెప్పాను అంటే, నాకు నాకే అనుమానం వచ్చింది, ఏంటి నేను ఏమైనా విసిగిస్తున్నానా, అలా అని మీరు జెన్యున్గా నాకు సలహా చెప్తారనే ఉద్దేశంతో నేను మీ ముందుకు ఈ నా సమస్యను తీసుకురావడం జరిగింది. ఇలా కొన్ని కా అంటే అందరూ కాదులేండి, ఎవరో ఒకళ్ళిద్దరు, వాళ్ళు పెద్ద మనకి పరిచయమైన వాళ్ళు అయ్యి ఉండరు. పరిచయం అంటే చాలామంది అనుకుని మీకు తెలిసిన వాళ్ళే కామెంట్ చేస్తారా, చాలామంది కామెంట్లు ఒకలా ఉంటాయి అని ఒకసారి ఎవరో అడిగారు. కాదండి, వాళ్ళంతా నా ఛానల్ ద్వారా పరిచయం వాళ్ళు. మా వాళ్ళు, మా బంధువులు కొంతమంది మొదట్లో నన్ను ఎంకరేజ్ చేయడానికి చేసేవారు. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత వాళ్ళు మానేశారు. ఈ లోపల నా సబ్స్క్రైబర్సే నాకు చక్కగా కామెంట్ చేయడం అది ఉండేది. వాళ్ళైనా మా బంధువులైనా ఓ పది మందో ఎంతమందో ఏడెనిమిది మంది చేస్తూ ఉండేవారు. తర్వాత ఇంకా మెల్లిగా వీడియోలు చూస్తారు, కానీ వీడియోలు చూసి లైక్ కొడతారు, కామెంట్స్ <laughs> పెట్టడం మానేశారు. మా పిల్లలే మానేశారు. మొదట్లో మా పిల్లలు కూడా ఎంకరేజ్ చేయడానికి పెడుతూ ఉండేవారు. అప్పుడప్పుడు మా కోడళ్ళే పెడతారు అంతే. మా అబ్బాయిలు అయితే అసలు అబ్బాయి లైక్ కొట్టాను మమ్మీ అంటారు. ఏంట్రా ఇంట్లో వాళ్ళే చేరింటే, అబ్బాయి ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళు చేయకూడదు, నీ ప్రోగ్రెస్ ఎలా ఉందో నీకు తెలియాలి అంటాడు. పైగా మా చిన్న అబ్బాయి. మా పెద్ద అబ్బాయి అసలు రాడు, వీడియో చూశాను, వీడియో లైక్ చేశాను అంటాడు. వాడు ఇంతగా ఏం చెప్పడు. అది ఇంకేంటండి సంగతులు. అయితే ఇప్పుడు నేను నేను ఇదివరకు చెప్పాను, మనకు ఏదైనా సమస్య ఉంటే ఎవరికి చెప్పొద్దండి, మనం లోకు అవుతాము. మన బాధ ఏమైనా ఉంటే భగవంతుడు దగ్గర కూర్చుని ఆయనతో చెప్పుకోవాలి, పూజ గదిలో కూర్చుని. ఆయనే మనల్ని దెప్పడు, సాధించడు, ఏమీ అనడు, మనకే ఏదో ఒక మార్గం మనకి తప్పకుండా ఆయన చూపిస్తాడు అని చెప్పాను నేను. ఇది సమస్య కాదు, నేను చెప్పింది మా పిల్లల గురించి, అదొక బాధాకరమైన సంఘటన. మీరందరూ నా వాళ్ళైనప్పుడు నా బాధ మీతో పంచుకోవడంలో తప్పు లేదు అని అనిపించింది. అది అందుకోసమని చెప్పాను. మీరు అందరూ కూడా ఎంతో ధైర్యం చెప్పారు. అలాగే చిన్నబాబుకు పర్వాలేదు, బాగానే ఉంది. పెద్ద బాబే మెడ దగ్గర కదా ఇలా వర్క్ చేసేటప్పుడు కానీ ఏదైనా ఇలా అన్నప్పుడు మరి ఇది ఎంత నొప్పిగా ఉంటుంది కదా, కొంచెం ఇంకా కొంచెం ఫేవరిష్గా నొప్పిగా ఉంది అని చెప్పాడు. ఇంకా మందులు ఉన్నాయిలే అని నిన్న వీడియో కాల్లో చూస్తే, మరి ఇలా నేను రావడానికి పోనీ మా వారిని నేను ఉంటాను ఇంట్లో, మీరు వెళ్ళరండి అన్నారు. నేను వెళ్ళిన కన్నా నువ్వు వెళ్తే అమ్మ వచ్చింది అని వాళ్ళకి ఇదిగా ఉంటుంది, నేనేమి పెద్ద అంత మాట్లాడతాను చూస్తాను ఒకసారి, కానీ పోనీ నువ్వే వెళ్ళు అన్నారు. కానీ మా నాన్నగారు అసలు ఇంకా వంద ఫోన్లు చేసేస్తారు, మొన్న నేను వస్తున్నావు కదా నువ్వు వస్తున్నావు కదా అని. అంటే నేను ఉండిపోతానేమో వైజాగ్లో అని ఆయన భయం వేసింది. అందుకని ప్రస్తుతం ఆయన్ని వదిలి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడం కష్టం. వైజాగ్ అంటే వెంటనే ఏదో వచ్చేసాను కారులో, కానీ ఒక్క రోజులో వచ్చేసి మళ్ళీ సింహాచలం వెళ్ళి అక్కడ కొంత నడిచి ఇవన్నీ అయ్యేటప్పటికి వెంట వెంటనే జర్నీ ఎంత కారులో వెళ్ళినా పాదాలు స్వెల్లింగ్ వచ్చేసాయండి, వాపు. ఇంకా ఇవాళకి కొంచెం ఇంకా మామూలు అవుతున్నాయి, నిన్న మొన్న అయితే చాలా ఇదిగా ఉన్నాయి. ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళి వెంటనే మొన్నడే రాలేను కదా, ఒక నాలుగు రోజులైనా పడుతుంది వెళ్ళడం రావడం, రెండు రోజులైనా తీరా అంత దూరం వెళ్ళిన తర్వాత అని. అందుకని ప్రస్తుతం వెళ్ళడం లేదు. పోన్లేమ్మా ఏం పర్వాలేదు, వీడియో కాల్లో చూద్దు కానీ మేమే వస్తాంలే ఎప్పుడో అని పిల్లలు అన్నారు. అది విషయం అండి. నేను ఇప్పుడు నేను చెప్పింది మీరు కూడా ఎప్పుడు సమస్యను భగవంతుడితోనే చెప్పండి. నేను నా బాధ చెప్పాను, అది పిల్లలకి ఇలా జరిగిందని. సమస్య మాత్రం భగవంతుడికే చెప్పుకోవాలి. ఇది భగవంతుడికే చెప్పుకున్నాను. ఆ భగవంతుడు దయ ఉండబట్టే, మీ అందరి అభిమానం ఉండబట్టే అయినా నేను పడిపోకుండా చివరి మెట్టు వరకు జారి ఆగడం, చిన్నబాబుకి అంత కాల్లో గుచ్చుకుపోయింది, వాడికి లోతుగా ఆ నరాలన్నీ సెన్సిటివ్గా ఉంటాయి కదా పాదం దగ్గర, వాడు మెల్లిగా కోలుకుంటున్నాడు. పెద్దవాడికి చెప్పే అక్కర్లేదు, ప్రాణగండమే తప్పినట్టయింది. ఇదంతా భగవంతుడి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ, పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చి మమ్మల్ని మళ్ళీ ఇలా ఉండి ఇలా చేసింది. ఎవరో అన్నారు తల్లి పిల్లలకు దిష్టి కొట్టిపోయిందమ్మా, పోన్లే దిష్టి పోయింది అనుకోండి అన్నారు. సరే, ఇది భగవంతుడి దయ, మీ అభిమానంతో బాగానే ఉన్నామండి. మీరు కూడా ఎప్పుడూ మీ సమస్యని, సమస్య ఏదైనా ఉంటే ఎవరితోనైనా షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ప్రపంచంలో ప్రతిదీ లోకువ హేళన అయిపోయిందండి. ఏదైనా సరే మన డబ్బు కానీ, అప్పుడు ఈర్ష్య మళ్ళీ మన ఇదిని చూపించుకుంటే, అది మన గొప్పదనాన్ని చూపించుకుంటే అది చూస్తున్నారు తప్ప ఎవరు మనకెందుకులే, వీళ్ళ బాధ మనకెందుకులే, వీళ్ళ ఇది మనకెందుకులే అని అన్నట్టు తయారయ్యారు. అంటే మానవత్వం లోపిస్తోంది మనుషుల్లో. అట్ the same time మళ్ళీ ఏదైనా గొప్పగా అవతల వాడు బాగుంటే జలస్, ఇలాగే ఉందంతే. ఒక రకమైన హేళన లేకపోతే ఈర్ష్య, ఈ రెండే తిరుగుతున్నాయి. అంతేగాని ఒక మానవత్వం, మంచి మాట, ఫోన్లే వాళ్ళు ఏదో కొనుక్కున్నారు బాగున్నారు అలా ఎవరికీ ఉండడం లేదు. పైగా అంతకన్నా తక్కువగా ఉన్నవాళ్ళు అయ్యో మనం ఆ స్థితికి వెళ్ళలేకపోయామే అని బాధపడ్డా కొంచెం అందం చందం. మనకన్నా ఎంతో గొప్పగా ఉన్నా కూడా బాధపడిపోతున్నారు. అంటే అవతల వాడు ఏ రకంగానూ పైకి రాకూడదు, నువ్వే పైన ఉండాలి, ఏదో నీ గొప్ప చూపించుకోవాలి అన్నట్టు ఈర్ష్య అసూయలతో ఉన్నారు. తర్వాత మానవత్వం కూడా లోపిస్తోంది ఆ మనుషుల్లో. ఏంటి అని కాకపోతే చాలామంది ఇంకా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఈ పాటిగా ఇలాంటి ప్రపంచంలో ఈర్ష్య అసూయలు, ఒక మానవత్వం లేని ప్రపంచంలో మనం అందరం మనని మనం రక్షించుకోవాలండి. నరసింహస్వామిని సదా ప్రార్థిస్తూ ఉంటే పెద్ద కరావలంబ స్తోత్రం కొంతమంది రోజు చదవలేకపోవచ్చు. నేను ఇదివరకు చెప్పాను, చిన్నదే, శ్రీమన్ నృసింహ గరుడధ్వజాయ శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయో సమనాయ సంసార సాగర భౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యాయ హరయే గురవే నమోస్తుతే. రోజు ఇది మూడు సార్లు చదువుకున్నా చాలా మంచిదండి. నరసింహస్వామి మన చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పాటు చేస్తాడనమాట. అందుకని ఉగ్రం వీరం మహావీరం అది కూడా ఉంటుంది, అది కూడా చాలా మంచిది. అలా నరసింహస్వామిని ప్రార్థిస్తే ఆయన మనని ఎటువంటి శత్రువులు నుంచి, ఆపదల నుంచి, శత్రుభీతి లేకుండా, ఆపదలు రాకుండా, సర్వ బాధల నుంచి మనని కాపాడుతాడండి ఆయన. ఈ ప్రపంచంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ నరసింహ రక్షణ మనకు ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఆయన భక్తవరదుడు, బాలుడైన ప్రహ్లాదుడినే ఆయన కాపాడి తండ్రి ఎన్నిసార్లు చంపుదామని ప్రయత్నించినా ఆయన్ని అలా కాపాడుతూ వచ్చి దు దుష్ట శిక్షణ గావించాడు. అందుకని ఆ నరసింహస్వామి భక్తవరదుడు. ఆయన్ని ప్రార్థిస్తే, అంటే మిగతా దేవుళ్ళని ప్రార్థించొద్దు అని కాదు నా ఉద్దేశం, మనుషుల దగ్గర నుంచి ఉన్న ఈర్ష్య అసూయల నుంచి మనకు ఒక రక్షణ కవచం తప్పకుండా ఏర్పడుతుంది.
ఇదండి ఈరోజు నేను చెప్పేది. మీ అందరి సహాయం అంటే మాట రూపంగా నాకు ఇచ్చే ఇది నాకు ఎంతో పాజిటివ్ వైబ్స్ తీసుకొస్తుందండి. అలాగే మీరందరూ కూడా నేను సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడూ భగవంతుడిని ప్రార్థిస్తాను. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, ప్రపంచంలో అందరూ బాగుండాలని కూడా అనుకుంటాం. కానీ నా వాళ్ళు మీరంతా నా నా కుటుంబ సభ్యులు ఎలాగో నా ఛానల్ సభ్యులు నాకు అంతే. మీరందరూ ఎంతో చక్కగా ఉండాలి, పాజిటివ్ వైబ్స్ అన్నీ మీకు కూడా రావాలి, హ్యాపీగా ఉండాలి, ఎవరికున్న సమస్యలు వాళ్ళకి తొలగిపోవాలి అని అనుకుంటూ ఉంటాను మీ అందరి గురించి కూడా. ఈరోజు ఇవి నా కబుర్లు. మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya Pannala.